జ్యోతిర్మయి గారు నమస్కారం. నేను ఈ వీడియో కొంచెం లేట్ చేశాను, మీరు అడిగిన వెంటనే ఇవ్వలేకపోయాను. అందుకు ముందుగా నన్ను క్షమించండి. ఎందుకంటే మీకు జరిగిన అన్యాయానికి బాధపడుతూ ఉండాలా, మీకు జరిగిన అన్యాయం మరెవ్వరికీ జరగకూడదనే మీరు ఒక ఉద్యమ రూపంగా తలపెట్టిన ఈ ప్రస్థానానికి మిమ్మల్ని అభినందించాలా? ఈ రెండింటి మధ్య కొంచెం యుద్ధం లాంటిది జరిగి ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను. కొందరికి డెస్టినీ కొన్ని పేర్లు ఎందుకు పెడితే అర్థం కాదు. జ్యోతిర్మయి, జ్యోతి అంటే కన్ను, వెలుగు, ఇలాంటి అర్థాలు. సో ఎన్నో జీవితాల్లోకి తొంగి చూస్తూ మీకు జరిగిన అన్యాయం మరొకరికి జరగకూడదనే ఒక ఉద్యమ స్ఫూర్తితో ఎన్నో జీవితాల్ని కాపాడుతున్న మీకు ఆ పేరెందుకు పెట్టారో ఇప్పుడు అర్థమవుతుంది. ఒక గొప్ప గొప్ప యజ్ఞం లాంటి చేస్తున్నారు, ఒక యాగం లాంటి చేస్తున్నారు. జీవితం అంటే మనకు అందిన ఒక గొప్ప వరం. ఆ వరం విలువ ఎప్పుడు తెలుస్తుందంటే తెల్లవారు లేచి ఒక సూర్యోదయాన్ని చూస్తే తెలుస్తుంది. అలాంటి జీవితాన్ని, అలాంటి గొప్ప జీవితాన్ని చిన్న చిన్న సమస్యలకు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి ఓ టెన్షన్ పడిపోతున్నారు ఈ జనరేషన్. అంటే నాకు ఒక్కటి అర్థమవుతుంది, అందరూ చెప్తున్నదే చెప్తున్నానేమో, సెల్ ఫోన్కే పరిమితమైపోయి ప్రపంచం అని కానీ, కుటుంబ వ్యవస్థ అని కానీ, సమాజం కానీ తెలియకుండా పోతుంది ఈరోజు ఈ నేటితరం పిల్లలందరిలోనూ. ఎందుకంటే బిగ్ బాస్కెట్కి ఫోన్ చేస్తున్నారు, కూరగాయలు వచ్చేస్తున్నాయి. సూపర్ మార్కెట్కి ఫోన్ చేస్తున్నారు, కూరగాయలు వచ్చేస్తున్నాయి. అవి ఎలా వస్తున్నాయి, ఎలా మన ఇంటికి చేరుతున్నాయి, అది అన్నంలాగా మన నోటి దాకా ఎలా వస్తుంది అన్న స్పృహ లేకుండా పోతుంది. సో ఇవన్నీ లేక, కష్టం లేకుండా చిన్న చిన్న వాటికే ఓ కంగారు పడిపోయి, బెంబేలెత్తిపోయి, ఏదో పరీక్షలో ఫెయిల్ అయిపోయానో, నాన్నకు తెలిస్తే మార్కులు తక్కువ వచ్చాయనో, లేదో ప్రేమలో ఫెయిల్ అయిపోయాను, ఇలా ఏదేదో చిన్న చిన్న, అసలు ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే కూడా కంగారు పడిపోతున్నారే. పక్క వాళ్ళకేదో ఫోన్కి అందమైన కేసు ఉందని కూడా ఓ బాధపడిపోయి టెన్షన్ పడిపోతున్నారే. ఇలాంటి సమస్యల్లోంచి, పెద్ద సమస్యల్లోంచి కూడా వాళ్ళని ఒక చైతన్యం వైపు, జీవితం అంటే ఇంత అందమైంది, ఇంత అద్భుతమైంది, ఇంత అదృష్టమైంది అని వాళ్ళకి చెప్పుతూ వాళ్ళని ఒక ఆత్మహత్యా ధోరణిలోంచి, ఒక విచారకరమైన బ్రతుకుల్లోంచి బయటికి తీయడానికి, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి చేస్తున్న మీ ప్రయత్నం చాలా అద్భుతం జ్యోతిర్మయి గారు, చాలా గొప్ప విషయం. ఎందుకంటే గెలిచినవాడు ఎవడు రెండు తలలతోనూ నాలుగు చేతులతోనూ పుట్టలేదు ఇక్కడ, వాళ్ళు మనలాగే పుట్టారు. అయితే కొంచెం ఫోకస్లో ఉన్నారు. ఒక్క మాట చెప్తాను, మీరు ఎప్పుడైనా అలాంటి సూసైడల్ టెండెన్సీ వస్తే ఎవరికైనా ఒక్కసారి మార్నింగ్ లేగండి. లేచి మార్నింగ్ సన్ రైజ్తో పాటు మొత్తం తిరగండి. ఎక్కడుంటే అక్కడ, వైజాగ్, విజయవాడ, హైదరాబాద్, ఎక్కడైనా సరే సాయంత్రం రాత్రి 12 గంటల వరకు తిరగండి. అప్పుడు సమాజం అంటే ఏం తెలుస్తుంది, ఎన్ని కష్టాలు ఉంటాయో తెలుస్తుంది, ఆ కష్టాల నుంచి ఎలా బయటపడుతున్నారో తెలుస్తుంది. రిక్షాలు లాగుతూ ఉంటారు, ఆటోలు నడుపుతూ ఉంటారు, కూరగాయలు అమ్ముతూ ఉంటారు, బఠానీ, అసలు అన్ని పనులు చేస్తూ ఉంటారు వాళ్ళని వాళ్ళు బ్రతికించడం కోసం, బ్రతికించుకోవడం కోసం. సో సమాజం తెలుస్తుంది, ఒక చైతన్యం తెలుస్తుంది, ఒక ఆవేశం తెలుస్తుంది. అలాగే ఒక రోజంతా ఇంట్లో గడపండి. జస్ట్ ఊరికే ఉండడం కాదు, ఆ రోజంతా మీ అమ్మని చూడండి, మీ నాన్నని చూడండి, మీ నాన్నని, మీ అక్కని, మీ చెల్లిని, మీ తమ్ముణ్ణి, అన్నీ అమ్మ చేసే పనిని, నాన్న చేసే శ్రమని గమనించండి. వీళ్ళని వదిలి వెళ్ళిపోదామా? వీళ్ళని వదిలా అంటే ప్రేమలో పెళ్ళి అంటే రెండు కుటుంబాలు అంటారు కదా, అలాగే మనం పోవడం అంటే మనం ఒక్కరమే పోవడం కాదు. ఓ నాన్నకి కొడుకు, ఓ అమ్మకి బిడ్డ, ఓ చెల్లికి అన్న, ఓ తమ్ముడికి అన్న, ఓ అన్నకు తమ్ముడు, ఎన్నో వరుసలతో ఎన్నో బంధాలతో మన జీవితం ముడిపడి ఉంటుంది. ఆ జీవితాన్ని వదిలేసి ఎలా అయిపోతాం? ఓడిపోవడానికో పోవడానికో కాదు కదా పుట్టింది, మిగిలిపోవడానికి పుట్టాం. కవర్ పేజీ అమ్మా నాన్న రాశారు, మిగతా పేజీలన్నీ మనమే రాసుకోవాలి. జ్యోతిర్మయి గారు, మీ శోకంలోంచి శ్లోకం పుట్టిందో, మీ వేదనలోంచి ఈ నివేదన పుడుతుందో, కానీ మీరు చేస్తున్న కార్యక్రమం అద్భుతం. ఎన్నో జీవితాల్ని కాపాడారు, కాపాడుతూనే ఉంటారు. ప్లీజ్ ఇది మీరు కొనసాగించండి, జీవితాల్లో వెలుగులు నింపండి. జ్యోతిర్మయి గారు మన కోసమే వచ్చారు, మన బాధల్ని పంచుకోవడానికి వచ్చారు. Love you all. మీ జీవితాన్ని ఒక్కసారి ప్రేమించి చూడండి, చాలా అందమైంది, చాలా గొప్పది. ఓకేనా? Take care.